Praise Lord friends. కొన్ని సందర్భాల్లో మన జీవితాల్లో ఎటు తోచని పరిస్థితి మన జీవితంలో ఎదురవుతూ ఉంటుంది. కొన్ని సిచ్యువేషన్స్ మనం గమనించినప్పుడు ఎటు అడుగు వేయాలో ఏం చేయాలో తోచని పరిస్థితిలో ఉంటుంది. కొన్నిసార్లు నిస్సహాయ స్థితిలో ఉంటామన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని మీకు జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతాల రెండో గ్రంథము 20వ అధ్యాయంలో యెహోషాపాతు అనేటువంటి ఒక రాజుని మనం చూస్తాం. తన పరిస్థితి ఏమైందనంటే 1 versus 3, ఒక్క రాజ్యం మీదకి 3 రాజ్యాలు దండెత్తి వచ్చినాయి. ఇప్పుడు వారి ముగ్గురిని ఎలా జయించాలో తోచని పరిస్థితిలో ఉంది. క్వశ్చన్ మార్క్, మేము యుద్ధం చేయాలా, పోరాడాలా, ఏం చేయాలి, what next అనేటువంటి తన జీవితంలో క్వశ్చన్గా ఉంటా ఉంది. ఆ టైంలో యెహోషాపాతు చేసిన పని ఏంటో తెలుసా? He prayed to God. He submitted his life, he submitted his ways, he submitted his thoughts to God and prayed. దేవుని దగ్గర తన ఆలోచన, తన తలంపులు అన్నీ కూడా పెట్టి దేవా నీ చిత్తం ఏంటో జరిగించని ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థనలో ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతాల రెండవ గ్రంథము 20వ అధ్యాయము 12వ వచనంలో అంటారు కదా, ఈ గొప్ప సైన్యంతో యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేశాను. దేవుని దగ్గర మొరపెడుతుంది ఏంటంటే, మాకు ఏం తోచట్లేదు, మేము ఏం చేయాలో ఆలోచన మాకు తట్టట్లేదు, మాకు శక్తి చాలదు, మాకు దిక్కు నువ్వే అని ప్రార్థన చేస్తాడు. దేవుడు ఆ ప్రార్థనకి ఇచ్చిన జవాబు ఏంటో తెలుసా? 17వ వచనంలో చూస్తే, ఈ యుద్ధంలో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు. చూడండి, అసలు మీరు యుద్ధం చేయాల్సిన పని కూడా లేదు, విజయం నేను ఇస్తానని దేవుడు మాటిచ్చాడు. If you submit your ways to God, దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. God will make a way where there is no way.